అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర టమాటో కర్రీని తయారు చేయబోతున్నాను. పాలకూరను శుభ్రంగా 4 టైమ్స్ వాష్ చేసుకొని తీసుకున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కావాల్సినవి ఇవి. అదేవిధంగా ముందుగా స్టవ్ వెలిగించుకొని, స్టవ్ వెలిగించాక కళాయి పెట్టుకొని, కళాయి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో కొంచెం జీలకర్ర, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, కలిపాక 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. కలిపాక మనం ఏదైతే palakura curry ఆకును కడిగి పెట్టుకున్నామో ఆకునంతా దాంట్లో వేసేసుకోవాలి. వేసాక 2 స్పూన్ సాల్ట్ వేయడం వల్ల ఆకు త్వరగా మగ్గిపోతుంది. ఆ తర్వాత ఒకసారి మూత పెడితే ఆకు కొంచెం మగ్గిపోయి ఉంటుందన్నమాట. చూసారా, ఇలా దీన్ని ఒకసారి కలుపుకోవాలి. కలిపాక ఇలా మగ్గిపోయి ఉంది పాలకూర. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకుందాము. ఆ టమాటాలు కూడా మగ్గాలి కదా మనకి. తర్వాత మూత తీసి చూద్దాం. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
మూత పెట్టాం కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, పూర్తిగా మగ్గిపోయి ఉంది మనకి పాలకూర టమాటో. దాంట్లో 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. కలిపాక మనం కారం వేసాం కాబట్టి మళ్ళీ మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూద్దాము. palakura tomato curry రెడీ అయి ఉంది. ఒకసారి కలుపుకుందాం. అంతే, palakura tomato curry రెడీ. ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.